ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీమాత్రే నమః. సాయి బిడ్డలందరికీ, దుర్గమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. దుర్గమ్మ ఆశీస్సులతో కూడా బా మనకందరం కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, అభివృద్ధితో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియో ఏమిటి అంటే, బిడ్డా ఈ కుంకుమను తాకమ్మా, నీకు రెండు సంఘటనలు జరగబోతున్నాయి, అదేంటో ఇప్పుడే తెలుసుకో, లేదంటే ప్రమాదంలో పడిపోతావు అని చెప్పి ఒక హెచ్చరికతో కూడిన ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు సాయినాథుడు, దుర్గమ్మ ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మనకు ఎలాంటి జాగ్రత్తలు తెలుపుతున్నారో సాయినాథుని మాటల్లోనే మనం అందరం తె తెలుసుకుందాము. చెప్పాలనుకుంటున్నది బాబావారు విందాము. వినే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇంకొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్ మొదటగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయినాథుని సందేశం ఏ బిడ్డా, నువ్వు ఇప్పటి వరకు నాకు రెండు కోరికలు ఉన్నాయి అని అడుగుతూ ఉన్నావు. అయితే అవి ఏమి కోరుకుంటున్నావు, అది ఈ రోజే నీ ఇంట జరిగేలా నేను చేస్తానమ్మా. నీకు ఎప్పుడు నీకు ఈ జరిగేలా చేస్తానని ప్రమాణం కూడా చేసి చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నానో ఒక చిన్న కథ ద్వారా అయితే వింతల్లి అని చెప్పి సాయినాథుడు ఈ కథనైతే అమ్మవారు చెప్పబోతూ ఉన్నారు. దీ ఈ కథను చెప్పుకునే కంటే కూడా నిజ జీవిత సంఘటన అని చెప్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దుర్గమ్మ యొక్క భక్తురాలికి జరిగిన అద్భుతమైనటువంటి సంఘటన. ఇక ఆ కథ ఏంటో ఇప్పుడే తెలుసుకుందాం. ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ చాలా కష్టజీవండి. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఆవిడ పడింది. అన్నింటినీ కూడా తట్టుకుని పెళ్లి వయసు వచ్చిన వరకు వచ్చిన తరువాత తల్లిదండ్రులు ఆవిడకి పెళ్లి చేసి పంపించారు. పెళ్ళయ్యాక కూడా ఆమె జీవితం కొత్తగా ఆరంభం అవుతుందని ఆశపడింది. కానీ ఆ భర్త మద్యానికి, తాగుడికి బానిస అయిపోయాడనమాట. ప్రతిరోజు కూడా ఆవిడని హింసించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని సంవత్సరాల్లోనే ఈవిడికి కొన్ని ఇద్దరు బిడ్డలు కూడా జన్మించారు. అదేవిధంగా ఈ ఇద్దరు జరిగింది తన భర్త పూర్తిగా తాగుడికి బానిస అవ్వడం వల్ల అనారోగ్యంతో చనిపోయాడు కూడా. ఇక అనారోగ్యంతో భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు ఎదిగిన వారిని చూసుకుని, నా జీవితం ఇలాంటి సముద్రంలో మునిగిన పరిస్థితిగా అయిపోయింది, నేను ఎప్పుడు ఏ తీరం వైపుకు వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. తల్లి దుర్గమ్మ, నా బిడ్డకి మంచి సంబంధం కుదిరి కనీసం నా జీవితంలో కూడా ఇలాంటి వారి జీవితాన్నైనా ఎలాగో అయిపోయింది, వారి జీవితాన్నైనా ఆనందంగా ఉండేలా చూడు అని ప్రతిరోజు కూడా దుర్గమ్మ దగ్గర, సాయినాథుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆవిడ కూడా ప్రతి శుక్రవారము, గురువారం కూడా దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి దుర్గమ్మ పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసుకుని, నా బిడ్డకు మంచి సంబంధం వచ్చేలా చూడు తల్లి అని బాబావారిని, అదేవిధంగా నా కొడుకు మంచి బీటెక్ వరకు చదివాడు కదా, తనకు ఒక మంచి జాబ్ అనేది రావాలని కోరుకుంటూ ఇలా ప్రతిరోజు కూడా సాయినాథుని దుర్గమ్మకి చెప్పుకుంటూ ఉన్నది తన బాధలన్నీ. అయితే ఒకరోజు బాధ కలిగి, బాబా ఎన్నో సంవత్సరాల నుంచి నేను నీ పూజలు చేశాను, నీకు సాష్టాంగ నమస్కారం కూడా చేశాను, నా జీవితం కూడా సగం వరకు ఇంతవరకు అయిపోయింది. కానీ ఇప్పుడు నా పాప ఇరవై తొమ్మిదవ సంవత్సరం పూర్తయి ముప్పైవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ముప్పై సంవత్సరాలు వచ్చినా కూడా పెళ్ళి కావడం లేదు. తనకు ఏదో జాతక దోషం ఉంది అని అందరూ కూడా చెప్పుకోవడం మొదలుపెట్టారు. నా బిడ్డ పరిస్థితి ఏమవుతుంది దుర్గమ్మ, నాకు నిజంగా నీ మీద ఉన్న నమ్మకం నిజమైతే కనుక నువ్వు నాతోనే ఉండాలని నేనైతే నమ్ముకున్నాను అని బాబావారిని తన నమ్మకాన్ని మీ మీరు నిజం చేస్తారు, అబద్ధం చేస్తారు, అంతా కూడా మీ మీద ఆధారపడి ఉంది అని నాకు ఒక నెలలోనైనా సరే నా పాపకి మంచి సంబంధం కుదిరేలా మీరిద్దరూ నా బాబుకు ఒక మంచి ఉద్యోగం వచ్చేలా చేయాలి అని దుర్గమ్మని బాబావారిని మా మా పాప పెళ్ళికి మంచి సంబంధం కుదిరి మా బాబుకు మంచి ఉద్యోగం వస్తుందని నేను నమ్ముకుంటున్నాను అని ఆ తల్లి ఒకరోజు తన సంకల్పాన్ని చెప్పుకుందండి. ఇక ఈ సంకల్పం ఏ రోజైతే తను చేసుకుందో అది అదే రోజు రాత్రి సాయినాథుడు తన కల్లో కనిపించి, తల్లి ఈరోజు నా గుడికి వచ్చి నీ బాధ అంతా కూడా చెప్పుకున్నావు కదమ్మా, నీ బాధలు తీరే క్షణాలు అన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయమ్మా, ఇక అంతా కూడా నీకు మంచి రోజులే రాబోతున్నాయి అని సాయినాథుడు కలలో కనిపించి మాట అయితే ఇచ్చారు. అలా కలలో కనిపించిన తరువాత ఆమె మరుసటి నాడు శుక్రవారం ఉదయాన్నే దుర్గమ్మ కలలో కనిపించిన విషయాన్ని బాబావారు జరుగుతుంది అన్నది కూడా మరి ఏం జరుగుతుందో అని వెయిట్ చేస్తూ ఉంది. నా పాపకు మంచి సంబంధం కుదురుతుంది, నా బాబుకు మంచి ఉద్యోగం వస్తుందా అని తనైతే మనసులో ఇలా ఆలోచిస్తూ అనుకుంటూ ఇద్దరిని తలుచుకుంటూ ఉంది. ఇంతలో ఆవిడ తమ్ముడు అంటే వాళ్ళ తమ్ముడు తనకు ఫోన్ చేసి, ఇక్కడ ఒక మంచి సంబంధం ఉంది అక్క, అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడు, తను కూడా వయసులో చాలా దగ్గరగా ముప్పై రెండు సంవత్సరాలు వయసు ఉంటే తనకు ముప్పై సంవత్సరాల వయసు అమ్మాయి కావాలి అని అంటున్నాడు. ఆ అమ్మాయి కూడా బీటెక్ చదివిన అమ్మాయి కావాలంట, మా మన అమ్మాయి అయితే సరిపోతుందేమో అని ఫోన్ అయితే చేశాను అని ఆ పెద్ద ఆవిడతో వాళ్ళ తమ్ముడు అయితే చెప్తాడు ఫ్రెండ్స్. అయితే ఆ అమ్మాయి కూడా అతనికి బాగా నచ్చిందని చెప్పారు. అయితే ఇక ఈ అమ్మాయిని చూసుకోవడానికి వస్తాము, నీకు ఇష్టమేనా అని. అబ్బాయి బుద్ధిమంతుడు, అబ్బాయి వాళ్ళకి కొంచెం ఆస్తి ఉంది, నాకు పర్సనల్గా వాళ్ళు మంచి కుటుంబం, అబ్బాయి కూడా చాలా మంచివాడు, నాకు బాగా నచ్చాడు అక్క అని ఒక తల్లిగా నువ్వు నీ ఆలోచించుకుని నిర్ణయం అయితే తీసుకో, నీ నిర్ణయాన్ని బట్టే ముందుకు వెళ్దామని వాళ్ళ తమ్ముడు అయితే చెప్తాడు ఫ్రెండ్స్. ఇంకా ఆమె నాకు ఇంతవరకు ఎందుకంటే ఏం కావాలి, అమ్మాయి పెళ్ళి అవడమే కదా నాకు ముఖ్యము అని వాళ్ళని రమ్మని అయితే చెప్పమంటుంది. అయితే వాళ్ళు మంచి రోజు చూసుకుని వస్తారు, అమ్మాయిని చూసుకుంటారు, ఆ తర్వాత ఖాయం చేసేసుకుంటారు అని చెప్పి చెప్తాడు వాళ్ళ తమ్ముడు. ఇక బాబా వారి కళ్ళలో ఏదైతే మాట చెప్పారో అప్పుడు ఆమెకు స్పష్టంగా అర్థమవుతుందండి. ఆ తర్వాత ఆమె ఏమి చెప్తుందంటే, నీకు ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతున్నాయి బిడ్డ అని బాబావారు తనకు చెప్తుంది. ఏ నీకు ఏది లోటు ఉండదని, నీకు దు దుర్గమ్మ ఆశీస్సులు నా ఆశీస్సులు అయితే ఎప్పుడు ఉంటాయి అని కల్లో చెప్పింది. తన వాళ్ళ అబ్బాయికి ఒక మంచి కంపెనీలో కూడానండి సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుంది. ఇంతకుముందు తను కొన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వడం వల్ల వాటిల్లో ఒక మంచి కంపెనీలో ఒక మంచి స్థాయిలో ఉద్యోగం అనేది రావడానికి లెటర్ అనేది వచ్చేస్తుంది. నువ్వు వెంటనే జాయిన్ అవ్వాలి, టైం లేదని చెప్పి ఒక లెటర్ రూపంలో తనకు ఉద్యోగం అనేది వస్తుంది. అని తను వెంటనే వెళ్ళి ఒక మంచి ఉద్యోగంలో అయితే జాయిన్ అయ్యి ఒక మంచి ఉద్యోగం అనేది చూసుకుంటూ మంచి పొజిషన్లో ఒక పెద్ద కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం అనేది చేసుకుంటూ ఉంటాడు. ఒక సమయం అనేది లేకుండా గడుపుతూ ఉద్యోగం అనేది చేసుకుంటూ ఉంటాడు. ఆ పెద్దావిడికి ఏవైతే రెండు కోరికలు ఉన్నాయో అవి తీరిపోవడం వల్ల వెంటనే సాయినాథుని దగ్గరికి గుడికి వెళ్ళి ఇద్దరికీ కూడా దా దుర్గమ్మకి ధన్యవాదాలు అనేది చెప్పుకుంటుంది. ఇక ఈ కథ ద్వారా మనకు సాయినాథుడు ఏం చూపించారు అనుకుంటున్నారు అంటే, ఏదైతే మనకి వెంటనే అద్భుతమని చూపించాలి అనుకుంటున్నారో అది తప్పకుండా చూపిస్తారు. ఏదైనా సరేనండి, మంచి మనిషి జీవితంలో కష్టాలు అనేవి ఒకసారి ఉంటూ ఉంటాయి. అవి చూసి భయపడుతూ ఉండకూడదు. అలాగే కొన్ని కొన్నిసార్లు అదృష్టాలు కూడా వెంట వస్తాయి, అవి చూస్తూ ఉండాలి. ఇదే మానవ జీవితం అని అనుకుంటే ఎలా బిడ్డ? కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడం ఇది జీవితం కాదమ్మా. వేటికైనా సరే ఎదుర్కొని నిలబడి ఎప్పుడూ ఉండాలి. కానీ నువ్వు నీ మానసిక స్థితిని బలపరుచుకోవడానికి ఇలాంటి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయమ్మా. నీకు నారు పోసిన దేవుడే నీరు కూడా పోయడం మానేస్తాడా చెప్పు బిడ్డ. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నీ కోరికలు ఏవైతే జరగాలని అనుకుంటున్నావో ఈ నీ జీవితంలో జరిగితేనే సంతోషంగా ఉంటాను అని అనుకుంటున్నావో ఆ అద్భుతం అనేది నీ జీవితంలో జరిగేలా నేను చేస్తాను, చూస్తాను. నీకు ఎప్పుడైతే నువ్వు ఏ కోరిక అయితే జరగాలని అనుకున్నావో, నువ్వు జరగలేదని బాధపడ్డావో ఆ కోరికలను కూడా ఖచ్చితంగా వెంటనే నీకు జరిగేలా నేను ప్రమాణం చేసి చెబుతున్నాను బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఎటువంటి అపనమ్మకాలు కూడా పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దు. ఒక్కసారి ఆలోచించి నీ యొక్క సంకల్పం ఏమిటో ఆ సందర్భం గురించి నువ్వు ఈరోజు వివరించి చెప్పు. నాకు అందుకు గల న్యాయమైన సంకల్పాన్ని ఖచ్చితంగా ఈరోజే అమలు పరిచే పూర్తి బాధ్యత నీ యొక్క తల్లినైనా నేను తీసుకుంటున్నాను తల్లి అని అమ్మవారు కానీ బాబావారు కానీ అన్నీ మనసులో ఉన్నటువంటివి ప్రయత్నం చెయ్యి. నీ యొక్క కోరికలు తీర్చే పూర్తి బాధ్యత మేము తీసుకుంటున్నాము. కనుక ఇక నువ్వు పూర్తిగా నా మీద నమ్మకం ఉంచి నువ్వు సంతోషంగా జీవితంలో ముందడుగు వెయ్యి అంటూ కూడా నేను అన్నీ నేను చూసుకుంటాను తల్లి, అంతా నీకు మంచి జరుగుతుంది, నీ యొక్క సంకల్పాన్ని నా ముందు ఉంచుకో అని చెప్పి సాయినాథుడు అయితే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోనికి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సందేశంతో మరలా మీ ముందుకు వచ్చేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.